గత ప్రభుత్వ కాలం వారు ఏ డిమాండ్స్ ఇచ్చారు? గత ప్రభుత్వం ఈ రాష్ట్రంలో గిరిజన సమస్యలు పరిష్కరించింది. అంతేకాని గిరిజన యొక్క ప్రాంతాల్లో ఈ అధికార ప్రభుత్వం, గత అధికార ప్రభుత్వం అనేది ఎక్కువ స్థానాలు గెలవలేకపోయింది. అంత గిరిజనుల వ్యతిరేకత ఎందుకు వచ్చిందో వారిని అడిగి తెలుసుకుందాం. Sriram Nayak గారు,
BRS ప్రభుత్వం గత పది సంవత్సరాలు తెలంగాణ ఏర్పడిన తర్వాత పరిపా పాలన సాగి ఈ పది సంవత్సరాల కాలంలో గిరిజనులకి ఒక పదహారు రకాల వాగ్దానాలను అమలు చేస్తామని BRS ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ఈ పదహారు రకాల గిరిజన సమస్యల్ని పరిష్కరించేందుకు గత ప్రభుత్వం కొంత కృషి చేసింది. ముఖ్యంగా తండాలను గ్రామ పంచాయతీలు చేయడం, వాళ్ళకి స్వయం ఆ తండాలలో పరిపాలన సౌలభ్యం కోసం ఆ తండాలని మేజర్గా ఉన్నటువంటి తండాలను సర్ ఎస్టీ సర్పంచులుగా కావడం, అంటే పరిపాలనలో భాగస్వామ్యం చేయడం కోసం తండాలను గ్రామ పంచాయతీ చేయాలని గత అనేక సంవత్సరాలుగా గిరిజన సంఘాలు మేము కొట్లాడి తండాల గ్రామ పంచాయతీ ఉమ్మడి రాష్ట్రంలో సాధించలేకపోయాం. తెలంగాణ ఏర్పడిన తర్వాత తండాల గ్రామ పంచాయతీ సాధించగలిగాం. టీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసి వాటితో పాటు రిజర్వేషన్ చాలా కాలంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆరు శాతం నుంచి పది శాతం గిరిజనులు పెరిగారు. ఈ పది శాతం పెరిగిన గిరిజనులకు అనుగుణంగా రిజర్వేషన్ పెంచాలని గత తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి గిరిజన సంఘాలు మేము పెద్ద ఎత్తున ఐక్య కార్యాచరణ పేరుతో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూ వచ్చాం. చివరిగా రెండు వేల ఇరవై రెండు ఆ పీరియడ్లో రాష్ట్ర ప్రభుత్వం అమలు పది శాతానికి పెంచుతూ జీవో జారీ. మూడోది, అటవీ హక్కుల గుర్తింపు చట్టం ప్రకారం తెలంగాణలో దాదాపు పదకొండు పన్నెండు లక్షల ఎకరాల మీద సాగులో ఉన్నారు గిరిజనులు, పేదలు. వాళ్ళందరికీ హక్కులు కావాలని తెలంగాణ గిరిజన సంఘం, ఇతర గిరిజన సంఘాలు, ఆదివాసీ సంఘాలు, వామపక్ష పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు ఐక్య కార్యాచరణగా ఏర్పడి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో దాదాపు కొట్లాడి పోడు భూములకు హక్కు పత్రాలు ఇవ్వము అనే స్థాయి నుంచి మెడలు వంచి ఈ ప్రభుత్వానికి పోడు భూముల హక్కు పత్రాలు దాదాపు నాలుగున్నర లక్షల ఎకరాల మీద గిరిజనులకి పోడు భూములకు హక్కు పత్రాలు ఇస్తామని అసెంబ్లీలో కేసీఆర్ గారు ప్రకటించారు. దాని అనుగుణంగా మనని అమలు చేశారు. ఇంకా గిరిజన భవన్లు కానీ కొన్ని అంటే ఇచ్చిన వాగ్దానాలు మెజారిటీ కొంత అమలు చేసిన ఎందుకని ఓడిపోయి గిరిజన ప్రాంతాల్లో గిరిజన ప్రాంతాల్లో గిరిజనులు ఎందుకు BRS ని విశ్వసించలేకపోయారు? ఎందుకని అంటే ఇక్కడ చాలా స్పష్టంగా కనపడుతుంది. ఒకటి, ఇచ్చిన వాగ్దానాన్ని త్వరితగతిన అమలు చేయడంలో BRS ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఉదాహరణకి గిరిజన రిజర్వేషన్ల అంశం గిరిజన రిజర్వేషన్ల అంశం తెలంగాణ ఏర్పడిన వెంటనే ఇదే కృషి ఆర్టికల్ పదహారు ఆబ్లిక్ ఫోర్ ప్రకారం ఈ రాష్ట్రంలో గిరిజన జనాభా పెరిగింది, మేము పెంచుకుంటున్నామని అప్పుడే ఎనిమిది సంవత్సరాల క్రితం పెంచి ఉంటే గిరిజనుల్లో విద్యా ఉద్యోగాల్లో రాజకీయ రంగాల్లో గిరిజనులకి గణనీయంగా లబ్ధి జరిగేది.
చాలా ఉద్యోగాలు కూడా గిరిజన నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు ఎక్కువ మందికి అవకాశం ఉండేది. ఆ విధంగా చివరి ఎనిమిది సంవత్సరాలు నానబెట్టి తొమ్మిదో సంవత్సరంలో చివరి దిగిపోయే ముందు ఆరు నెలల ముందు రిజర్వేషన్ పెంచారు, పెంచింది రాష్ట్ర ప్రభుత్వం. దీనివల్ల పెంచిన రిజర్వేషన్లు ఏ గిరిజనులకి ఉపయోగపడలేదు, ఉద్యోగాలు రాలేదు, కనీసం స్థానిక సంస్థలు ఎన్నికలు ఇంకా జరగలేదు. దీంతో విద్యా ఉద్యోగాల్లో వీటన్నిటిలో రిజర్వేషన్లు గిరిజనులకి లబ్ధి జరగలేదు అనేది చాలా స్పష్టంగా అర్థం. మూడోది తండాల గ్రామ పంచాయతీ చేసి తండాల గ్రామ పంచాయతీ చేసిన వాడికి నిధులు లేని పరిస్థితి. దాదాపు పదిహేను మంది స ఎస్టీ సర్పంచ్లు ఆత్మహత్య చేస్తున్న చేసుకున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగింది. కనీసం నిధులు లేవు, అప్పులు తీసుకొచ్చి చేసిన కొత్తగా సంసారం ఏర్పాటు చేస్తే వాళ్ళకి నిధులు అవి ఇవి ఆ ఉమ్మడి కుటుంబం నుంచి ఏదో ఒకటి చేస్తారు. కానీ తండాల గ్రామ పంచాయతీ చేసేసాం, మీ మీ బతుకు మీరు బతకండి అనే పద్ధతుల్లో చేయడం వల్ల తండాల గ్రామ పంచాయతీకి సంబంధించి నిధులు సమకూర్చడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. అదనంగా బడ్జెట్ జనరల్గా పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారంగా ఇచ్చే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే నిధుల కంటే రాష్ట్ర ప్రభుత్వమే కొత్త గ్రామ తండాల గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసినందుకన స్పెషల్ ఫండ్ కింద తండాకి ఒక కోటి రూపాయల చొప్పున ప్రతి ఏటా ఇవ్వమని అడిగాం, అది అమలు చేయలేదు. దీంతో ప్రభుత్వం మీద స్థానిక గిరిజన మొత్తం గిరిజన ప్రాంతాల్లో తీవ్రంగా వ్యతిరేకత వచ్చింది. పోడు భూములు పంచినా కూడా సక్రమంగా పంచలేదు. పదకొండు లక్షలకి ఇస్తామని చెప్పి నాలుగున్నర లక్షలకి ఇచ్చామని చెప్తున్నారు, కానీ అది కూడా సక్రమంగా జరగలేదు. అంటే ఈ అమలు చేసిన వాగ్దానంలో జరిగిన వైఫల్యం, దాంట్లో జరిగిన లోపాల వల్ల టీఆర్ఎస్ని గిరిజనులు విశ్వసించలేకపోయారు. దీనితో పాటు నిర్బంధం, అప్రజాస్వామిక పద్ధతుల్లో గిరిజనుల పోడు పోరాటం చేసే వాళ్ళని కేసులు పెట్టడం, నాతో సహా మొత్తం గిరిజన సంఘం కార్యకర్తల మీద, ఇతర గిరిజన సంఘాల మీద ఆందోళన చేయనీయలేదు, ధర్నాలు చేయలేదు, పోరాటం చేయనీయలేదు. అంటే ఒక నియంతృత్వ అప్రజాస్వామిక చర్యల వల్ల కూడా గిరిజనులు ఈరోజు BRS ని విశ్వసించకుండా ఈరోజు BRS కి వ్యతిరేకంగా ఈరోజు ఓటేసిన పరిస్థితి చూస్తున్నాం గిరిజనులు. అదే మేము కూడా ఇప్పుడు నేను ఇందాక చెప్పిన గత ప్రభుత్వం గిరిజనుల్ని విశ్వసించలేకపోయింది, ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడంలో జాప్యం జరిగింది, అమలు చేసినా కూడా గిరిజనులకు లబ్ధి చేకూరు చేకూరలేదు. వీటన్నిటి వలన ఈ గుణపాఠాలు ఈ ప్రభుత్వం నేర్చుకోవాలని ఒక హెచ్చరిక జారీ చేస్తా కనపడుతుంది. హెచ్చరిక ముందే ఇప్పుడు ఇంకా ఆ నెల కూడా కాలేదు అధికారంలోకి వచ్చి, ఇప్పుడేదో మొత్తం చేయమని అడగట్లేదు. కానీ గత ప్రభుత్వ వైఫల్యాల్ని ఈ ప్రభుత్వం గుణపాఠంగా తీసుకోవాలి. గిరిజన సంక్షేమ శాఖని ఒక సమీక్ష చేయాలి, గిరిజన సంఘాలన్నింటినీ పిలవాలి, పిలిచి గిరిజనులకు ఏం కావాలి, ఇచ్చిన వాగ్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలు ఏమిటి, ఇక్కడ జ గత ప్రభుత్వ వైఫల్యాలు గిరిజన సంక్షేమ శాఖలో ఏంటి అనేది ఒక సమీక్ష, గిరిజన సంఘాలని శ్రేయోభిలాషుల్ని ఒక సమీక్ష జరిపి పరిగణలోకి తీసుకొని ముందుకు పోతే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గిరిజనులు కొద్దిగా విశ్వసించగలుగుతారు. రెండోది, ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో, కాంగ్రెస్ మేనిఫెస్టోలో కొన్ని స్పష్టమైన వాగ్దానాలు చేసి ఇప్పుడు ఆ వాగ్దానాలు అమలు చేస్తుంది, ఎంతవరకు నెరవేరుస్తుంది? ఇప్పుడు రిజర్వేషన్లు జీవో టీఆర్ఎస్ ప్రభుత్వం పెంచింది. ఇప్పుడు ఆ రిజర్వేషన్ పెంచడం వల్ల ఇప్పుడు ఉద్యోగ విద్యా ఉద్యోగాల్లో స్థానిక సంస్థల రిజర్వేషన్లు వీటన్నిటిలోనూ న్యాయం చేస్తుందా? ఇప్పుడు రోస్టర్ పాయింట్స్ విషయం ప్రమోషన్లో రిజర్వేషన్లు కానీ ఇవన్నీ ఒక సక్రమంగా ఈ రిజర్వేషన్ జీవోని సక్రమంగా అమలు చేయమని అడుగుతున్నాం. రెండోది, పెంచిన రిజర్వేషన్ జీవో ఏదైతే ముప్పై మూడు ఉందో దాన్ని రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేసి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి ఒక న్యాయబద్ధంగా నిలబడే విధంగా చేయాలని అడుగుతున్నాం. రెండోది, ఈ తండాల గ్రామ పంచాయతీ ఉంది. ప్రతి తండాకి ప్రతి సంవత్సరం స్పెషల్ ఫండ్ కింద రాష్ట్ర బడ్జెట్లోనే ఒక కోటి రూపాయలు ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాల పాటు ఒక తండాకు ఒక ఐదు కోట్ల రూపాయలు కేటాయిస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, అక్కడ అభివృద్ధికి అవకాశం ఉంటుంది. రోడ్డు, కరెంటు, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏవి డెవలప్ కావట్లేదు. అందుకోసం ఈ స్పెషల్ ఫండ్ కింద ఇవ్వాలని అడుగుతున్నాం. రెండోది, తండాలని గ్రా రెవెన్యూ గ్రామ పంచాయతీలకు గుర్తించాలి. ఇప్పుడు రెవెన్యూ గ్రామ పంచాయతీలకు గుర్తించలేదు. వచ్చిన ఆదాయం అంతా పాత గ్రామ పంచాయతీలకు పోతుంది, ఈ తండాల గ్రామ పంచాయతీలకు రావట్లేదు. దానికి రెవెన్యూ హోదా కల్పించి తన్ దాన్ని కల్పించమని అడుగుతున్నాం. రెండోది, ఇప్పుడు ఎస్ ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఉమ్మడిగానే ఉంది, దాన్ని బైఫర్కేషన్ చేసి ఎస్సీ ఎస్టీలకి సపరేట్గా ఒక ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేయాలని అడుగుతున్నాం. ఎవరైతే గిరిజనుల పోడు భూములు సాగు చేస్తూ ఉన్నారో, మిగిలింది ఏదైతే వైఫల్యం గత ప్రభుత్వం చేసిందో మొత్తం పదకొండున్నర లక్షల ఎకరాలు ఏదైతే ఉందో మిగిలిన ఏవేవి ఉన్నాయో వాటన్నిటికీ ఒక్కరికి కూడా సాగులో ఉన్న గిరిజనుడికి పట్టా హక్కు లేదు అనకుండా అందరికీ హక్కు పత్రాలు ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అడుగుతున్నాం. రెండోది, ఇప్పుడు ఐటీడీఏ గిరిజన ప్రాంతాలు వన్ ఆఫ్ సెవెంటీ కానీ పెసా చట్టాలు కానీ పకడ్బందీ చే అమలు చేయాలని అడుగుతున్నా. వైలెట్ అయింది, ఇప్పటికే వేల ఎకరాలు గిరిజనుల భూములు గిరిజనేతరులు స్వాహా చేశారు, అక్కడ ఆక్రమించుకున్నారు. వాటన్నిటి మీద చట్ట బయటికి తీసి గిరిజనులకు పంపిణీ చేసే విధంగా చేయాలి. రెండోది, ఇప్పుడు ఐటీడీఏలు ఉన్నాయి. ఇప్పుడు ఐటీడీఏలు గిరిజన ప్రాంతాలు ఐటీడీఏలు ధ్వంసమైపోయినాయి. ఇప్పుడు గరి నిధులు లేని పరిస్థితి ఉంది. వాటన్నిటిని స్ట్రెంథన్ చేయాలి. ఒక ఐఏఎస్ అధికారిని పీఓలుగా నియమించాలని అడుగుతున్నాం. ఇక్కడ తన్ మైదాన ప్రాంతంలో ఉన్న దాదాపు ఇరవై ఐదు లక్షల మంది మైదాన ప్రాంతంలో ఉన్నారు. మైదాన ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, మేము ఒక ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్, కొన్ని జిల్లా ఈ జిల్లాలలో మేము ఐటీడీఎల్ మైదాన ప్రాంతంలో పెడతామన్నారు. ఐటీడీఎల్ పెట్టడం కొత్త, ఇప్పటికి ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారు కూడా మేము కొట్లాడి సాధించి ఐటీడీ మైదాన ప్రాంత ఐటీడీఏ ఉంది. దానివల్ల కాదు మనం అడుగుతున్నది, మేము అడుగుతున్నది మైదాన ప్రాంత గిరిజనుల అభివృద్ధికి సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్ హోదాతో ఐటీడీఏని ఏర్పాటు చేయమ చేయమంటున్నాం. అట్లయితేనే ఆ ఐటీడీఏలు నిలబడతాయి. ఆ విధంగా అయితేనే గిరిజనులకి సంక్షేమ పథకాలు అందించగలుగుతాం. ఈ విధంగా మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు గిరిజన యూనివర్సిటీ ఉంది. గిరిజన యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రకటించింది. ఇప్పుడు ఆ సెంట్రల్ యూనివర్సిటీ రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఏం చేయాలి? ఎనభై శాతం రిజర్వేషన్లకు గిరిజనులకే ఆ యూనివర్సిటీలో అడ్మిషన్ ఇచ్చే విధంగా యాక్ట్ చేయాలి అని కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలి. మరి జనరల్ రిజర్వేషన్ పది శాతం అంటే గిరిజనేతర పిల్లలే అధికంగా ఉండి గిరిజనులకి తక్కువ పది శాతమే ఉంటే గిరిజనులకి ఏం ఉపయోగం? గిరిజన యూనివర్సిటీ పెట్టడంలో ఉపయోగం లేదు. ఈ విధమైనటువంటి మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు గిరిజన సంక్షేమ శాఖ గత ప్రభుత్వ హయాంలో నిర్వీర్యమైంది. ప్రిన్సిపాల్ సెక్రటరీ ఆమెనే, కమిషనరు ఆమెనే. అంటే కమిషనర్ ప్రత్యేకంగా లేదు, ప్రిన్సిపాల్ సెక్రటరీ ప్రత్యేకంగా లేదు, అన్ని ఇన్ఛార్జీలు ఇన్ఛార్జీలు. గిరిజన సంక్షేమ శాఖ మొత్తం ఇన్ఛార్జీల వ్యవస్థగా మారిపోయింది. ఒక్క ఫైల్ కూడా కదలట్లేదు. మొత్తం సంవత్సరాలు ఇప్పుడు ట్రైకార్ రుణాలు దాదాపు ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ట్రైకార్ ఒక్క పదివేల రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితిలో లేదు. మొత్తం ట్రైకార్ నిర్వీర్యమైపోయింది. వీటన్నిటినీ ఈరోజు వేల మంది ట్రైకార్లో రుణాలు కావాలని దరఖాస్తు చేసుకున్నారు. సబ్సిడీ తొంభై శాతం ఉన్న సబ్సిడీని అమలు చేయాలని అడుగుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఈరోజు గిరిజన శాఖ శాఖ ఏదైతే నిర్వీర్యమవుతున్న గిరిజన శాఖని గాడిలో పెట్టాలి. ఇప్పుడు గిరి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఎంత వివక్ష కనపడుతుంది. ఈ ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖ మంత్రిని ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. మరి ఎందుకని ఏర్పాటు చేయలేదు? ఇతర శాఖలు ఏర్పాటు చేశారు. అంటే ఈరోజు ఎస్సీ ఎస్టీ ఈ శాఖల పట్ల, వీళ్ళ అభివృద్ధి పట్ల ఈ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి లేనట్టు కనపడుతుంది. కాలం నిర్ణయించాలి. ఎందుకు గిరిజన సంక్షేమ శాఖను ఏర్పాటు చేయట్లేదు? ఇప్పటికే నిర్వీర్యం అవుతుందని మేము మొత్తుకుంటున్నాము, కానీ ఇంతవరకు గిరిజన శాఖను ఏర్పాటు చేయలేదు, మంత్రిని ఏర్పాటు చేయట్లేదు. ఇటువంటి ధోరణి ఈరోజు ఈ ప్రభుత్వం కూడా రాబోయే కాలంలో తేల్చాలి. ఈ విధంగా గత గత ప్రభుత్వం అనుసరించిన గిరిజన వ్యతిరేక విధానాల్ని అమలు చేస్తే ఈ ప్రభుత్వం మీద కూడా గిరిజనులు తిరగబడతారు. ఈ ప్రభుత్వానికి కూడా తప్పకుండా బుద్ధి చెప్పే మాలాంటి గిరిజన సంఘాలు కూడా నిరంతరం ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఉన్నాం. ఆ ప్రభుత్వంలో కూడా కొట్లాడాం. ఈ ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే తప్పకుండా భవిష్యత్తులో పోరాటం చేస్తాం. కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు పూర్తిగా గిరిజన వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉంది. మొత్తం ఏమాత్రం గిరిజన గిరిజనుల అభివృద్ధికి పట్టనీయకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు పూర్తిగా దేశంలో గిరిజన వ్యతిరేక, ఆదివాసీ వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది. వీటన్నిటి మీద ఈరోజు ఈ ప్రభుత్వం కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. మేము కూడా టైం ఇస్తున్నాం, అవకా కొంత సమయం ఇచ్చి మేము చేద్దాం అనుకున్నాం. ఈ ఈ సందర్భంగా ఏం జరుగుతుందో ఏంటనేది రాష్ట్ర మంత్రి వచ్చి, గిరిజన శాఖ మంత్రి వచ్చి సమీక్షలు చేసిన తర్వాత మనకు తెలుస్తుంది అనేది మేము కూడా వెయిట్ చేస్తాం.